అస్త్ర అనేటటువంటి మిస్సైల్ కనిపిస్తూ ఉంది. ఇది ఎనభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఘన ఇంధనాన్ని ఉపయోగించుకుంటూ రామ్జెట్ ఇంజన్ని కలిగి ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. వాస్తవానికి రామ్జెట్ ఇంజన్లు అనేటటువంటివి ద్రవ ఇంధనంతో పనిచేసేటటువంటి రాకెట్లలో మాత్రమే పనిచేసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ద్రవ ఇంధనంతో పాటుగా ఘన ఇంధనాన్ని వాడుకునేటటువంటి రామ్జెట్ ఇంజన్లను కూడా డెవలప్ చేసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఘన ఇంధనంతో పనిచేసేటటువంటి రాకెట్లలో ఫ్యూయల్ని మరియు ఆక్సిడైజర్ని రెండింటిని పేస్ట్ లాగా ముద్దగా కలిపేసి ఒకటే ఛాంబర్లో అమర్చడం జరుగుతుంది. వన్స్ వీటిని మండించడం స్టార్ట్ చేసినట్లయితే ఘన ఇంధనం మొత్తం అయిపోయేంత వరకు దాన్ని ఆఫ్ చేసేటటువంటి ప్రయత్నం జరగదు. మరి ఆ సందర్భంలో ఘన ఇంధన వ్యవస్థలకు ఆక్సిడైజర్లను బదులుగా గాలి నుంచి సమీకరించేటటువంటి ఆక్సిజన్ కూడా కలెక్ట్ చేసుకునేటటువంటి సాంకేతికతని అస్త్ర మిస్సైల్లో ప్రస్తుతం వినియోగిస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో దీన్ని అస్త్ర మార్క్ త్రీగా మనం డిజైన్ చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో ద్రవ ఇంధనంతో పనిచేసేటటువంటి రాకెట్లలో అయితే వార్హెడ్ ఉన్నటువంటి భాగంలోంచే గాలి లోపలికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అస్త్ర మార్క్ త్రీలో చూడండి, ఇక్కడ కోన్ భాగంలో కాకుండా సెపరేట్గా ఉండేటటువంటి రెండవ అంచెలో పనిచేసేటటువంటి ఘన ఇంధన రాకెట్లోకి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేయడం ద్వారా గాలి లోపలికి ప్రవేశించేటట్టుగా చేయడం జరుగుతుంది. తద్వారా ఇంధన ఛాంబర్లో ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి గాలిలోని ఆక్సిజను ఘన ఇంధనము కలిసి మండడం అనేది జరుగుతుంది. తద్వారా రాకెట్ రాకెట్ అనేది ముందుకు ప్రయాణించేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. సో అలా మనకు ఇక్కడ కొన్ని రకాలైనటువంటి అస్త్ర రాకెట్లలో ఐఐఆర్ ఇన్ఫ్రారెడ్ ఇమేజ్ రిసీవర్ లేదా రాడార్ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఉష్ణాన్ని వెలువరించేటటువంటి పదార్థాలు ఎక్కడైతే కనిపిస్తాయో వాటిని ఆటోమేటిక్గా గుర్తించి వాటిని నాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. వీటిని అస్త్ర నెక్స్ట్ జనరేషన్ మిస్సైల్గా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ఈ అస్త్ర మిస్సైల్కు ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా దీన్ని బియాండ్ విజువల్ రేంజ్ మిస్సైల్గా మనం చెప్తాం. అంటే మానవుని యొక్క దృష్టి క్షేత్రాన్ని దాటి ఉన్నటువంటి ప్రాంతంలోని శత్రు దేశాలకు సంబంధించినటువంటి మిస్సైళ్లను కూడా ఇది గమనించి వాటిని నాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా దీన్ని మనము ఎయిర్ టు ఎయిర్ మిస్సైల్గా మనం పేర్కొంటాం. కాబట్టి దీన్ని మనం beyond visual range air to air మిస్సైల్గా వీటిని మనం చెప్తున్నాం. ఇటీవల కాలంలో medium range air to air missiles కూడా డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి వీటన్నింటినీ ఆ విధంగా మనం ఉపయోగించాల్సి వస్తుంది. సో ఇది అన్ని రకాల వాతావరణాల్లో పనిచేయగలిగేటటువంటి మిస్సైల్గా మనకు కనిపిస్తుంది. Solid fuel ducted ramjet engine అనేటటువంటిది దీంట్లో కలిగి ఉన్నటువంటి మిస్సైల్గా మనకు అస్త్రా మార్క్ త్రీ అనేది కనిపిస్తుంది. అస్త్రా మార్క్ త్రీని మనం రెండు వేల ఇరవై మూడులో పరీక్షించినట్లుగా మనం ఇక్కడ గమనించాలి.